ఫ్రెండ్స్, ఈ నెల ఐదున మోక్ష కొత్త సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలు ఎందుకు జరగలేదు? కొంపతీసి సినిమా కనుక ఆగిపోయిందా? ఇలాంటి వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన బాలయ్య గారి నటవారసుడు nandamuri mokshagna గారు సినిమాల్లోకి వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఈయన నటించబోతున్నట్లు అఫీషియల్ ప్రకటన కూడా వచ్చేసింది. అంతేకాదు, ఈ సినిమాకు సంబంధించిన mokshagna ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది చిత్ర బృందం. ఒక్క ఫస్ట్ లుక్తోనే ఇండస్ట్రీ వర్గాలను సైతం తన వైపుకు తిప్పుకున్నాడు mokshagna. ఈ మూవీ పూజా కార్యక్రమాలు ఈ నెల ఐదవ తేదీ ప్రారంభం కావాల్సి ఉంది. దీనికి తగిన ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు నిర్మాతలు. అయితే అంతా సవ్యంగా జరుగుతుందిలే అనుకున్న సమయంలో ఈ సినిమా పూజా కార్యక్రమాలు ఆగిపోవడం జరిగింది. ఇండస్ట్రీ వర్గాలలో దీనిపై చాలా రకాల కథనాలే బయటికి వస్తున్నాయి. ఈ విషయంపై బాలయ్య గారిని ప్రశ్నించగా మోక్షకు హెల్త్ ప్రాబ్లం రావడంతో ఈ మూవీ పూజా కార్యక్రమాలు వాయిదా వేసినట్లు వెల్లడించారు. మరొక మంచి ముహూర్తం చూసుకొని ఈ మూవీ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పారు ఆయన. అయితే ఇండస్ట్రీ వర్గాలలో దీనికి భిన్నమైన కథనాలే వినిపిస్తున్నాయి. మోక్షకు ప్రశాంత్ వర్మకు మధ్య ఏవో విభేదాలు వచ్చాయని కొన్ని వార్తలైతే బయటికి వస్తున్నాయి. ఈ విభేదాలకు ప్రశాంత్ వర్మనే కారణమని కూడా అంటున్నారు. ఈ డైరెక్టర్ మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో ఒక సినిమాను కన్ఫర్మ్ చేసుకున్నారట. అయితే అప్పుడు కూడా హీరోకు దర్శకునికి భేదాభిప్రాయాలు రావడంతో ఆ సినిమా పట్టాలెక్కలేదని తెలుస్తోంది. అలాగే ఇప్పుడు కూడా జరుగుండొచ్చని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఈ మూవీ పూజ కార్యక్రమాలకు సంబంధించి మళ్ళీ అధికారిక ప్రకటన వచ్చే వరకు ఇలాంటి వార్తలు ఇండస్ట్రీలో చాలానే వినిపించే అవకాశాలు ఉన్నాయి. ఈ సినిమా పూజ కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతాయో కానీ అప్పటి వరకు బాలయ్య ఫ్యాన్స్కి అయితే ఒకింత టెన్షన్ తప్పదనే చెప్పాలి.